Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల పట్టణంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి వారి సమస్యలపైన వినతిపత్రం అందజేశారు. ఇంటర్మీడియట్ వ్యవస్థలో ఉన్న కాంట్రాక్ట్ మరియు పార్ట్ టైం ఎంటీఎస్ లెక్చరర్ల మాదిరిగానే కాలేజీ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో 3 men committee, open notification, interview, demo, PG material మార్కుల ఆధారంగా ఎంపికయ్యాము. ఎంటీఎస్ లెక్చరర్లు సైతం గతంలో కో పార్ట్ టైం లెక్చరర్లుగా, ప్రస్తుత గెస్ట్ లెక్చరర్ల మాదిరిగానే పీరియడ్ విభాగంలో పనిచేయగా, ఆనాటి ప్రభుత్వం వారి సేవలను గుర్తించి ఎంటీఎస్గా మార్చి ఉద్యోగ భద్రత కల్పించారు. ప్రస్తుతం పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్లో దాదాపు చాలామంది ఏజ్ బార్ అయి ప్రస్తుత పోటీ పరీక్షలకు అనర్హులుగా ఉన్నారు. మేము మా కుటుంబాలు అంతా 11 ఏళ్లుగా ఆధారపడి ఉన్నాం. ప్రస్తుత మా ఉద్యోగాలపైనే తమరు మాకు ఉద్యోగ భద్రత కల్పించగలరని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ని కోరారు.
తమ్ముడే నాగరాజు అన్న తమ్ముడు వాళ్ళందరూ చెప్పి అప్పుడు మీరు ఎవరైతే అందుబాటులో ఉన్న వాళ్ళతో
స్కోప్ లేదా? ఉంటుందమ్మా, ఉంటుంది. మీకు ఏమైనా ప్రియారిటీ ఇవ్వాలి, వెయిటేజ్ ఇవ్వాలి, మీకు వెయిటేజ్ ఇవ్వాలి. మీరు
ఆ నమ్మకంతోనే మేము అందరం మిమ్మల్ని
మీకు వెయిటేజ్ ఇచ్చేది ఉంటుంది.
అయితే ఆ రిక్రూట్మెంట్ టైంలో మేము రాసేటప్పుడు మేము కాలేజెస్లో వర్క్ చేస్తూ రాస్తున్నాము. 9 to 4 కాలేజీలోనే ఉన్నాం కదా. మాకు ప్రిపరేషన్ సబ్జెక్ట్ వైజ్ మేము ఓకే చేసాం, చాలా ఎఫర్ట్ పెట్టాము. But general studies out of మేము చేయలేకపోయినాం. ఎందుకు అంటే మేమంతా పిల్లల దగ్గరే ఉన్నాం.
జూనియర్ కళాశాలల్లో విద్యా బోధనకు తోడ్పడుతున్నటువంటి అటు కాంట్రాక్ట్ లెక్చరర్సే కానీ, అట్లా గెస్ట్ లెక్చరర్స్ కానీ వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించాలి. సరే, కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులైజ్ చేయడానికి ఏదైతుందో ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవడం జరుగుతుంది.
గెస్ట్ లెక్చరర్స్ సంబంధించి ఏదైతున్నదో ఇంతవరకు ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోలేకపోవడంతో ఇప్పుడు నూతనంగా నియామకం కాబడేటువంటి ఒక ఈ జూనియర్ లెక్చరర్స్ ఏదైతుందో, అంటే ప్రస్తుతం గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేటువంటి ఒక బోధకులందరూ కూడా డిస్ప్లేస్ అయ్యేటువంటి ఒక మరి పరిస్థితి ఎదురవుతుంది తప్ప. మరి ఇటువంటి పరిస్థితుల్లో గెస్ట్ లెక్చరర్స్గా ఇంతకాలం దాదాపు గత దశాబ్ద కాలం సేవలు అందించినటువంటి వీరిని కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం జరుగుతుందో ఆలోచించి మరి వీరిని కూడా ఏదైతుందో వీరికి ఉద్యోగ భద్రత కల్పింప చేయబడే విధంగా తోడ్పడాలి. వారి యొక్క సేవలను ఏదైతుందో కొనసాగింప చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది నేను లిఖితపూర్వకంగా కూడా ప్రభుత్వాన్ని నివేదించడం జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
Thank you sir.